السلام عليكم ورحمه الله وبركاته الحمد لله والصلاة والسلام على رسول الله أما بعد ورحمه الله ورحمه الله ورحمه الله ورحمه هجري رمضان الله توميدو روجو ورحمه توميدو ورحمه الله ورحمه الله ورحمه తన తల్లిదండ్రుల హక్కు తనపై ఉన్నదని వారి సేవా సత్కార్యాలు వారి యొక్క విధేయత విధి అని విశ్వసిస్తాడు గమనించారండి ఒక విశ్వాసి ప్రతి ముస్లిం ఏమని విశ్వసిస్తాడు తల్లిదండ్రుల యొక్క హక్కు తనపై ఉన్నది మరియు వారి యొక్క విధేయత పాటించడం విధి అని నమ్ముతాడు విశ్వసిస్తాడు అయితే ఇది ఎందుకు నమ్ముతాడు వారు జన్మనిచ్చినందుక వారు చిన్నప్పటి నుండి చాలా మేలు చేశారు కదా మనకు ఇందుకేనా కాదు కాదు ఇది ఒకవేళ ఉంటే కూడా ఉద్దేశం సెకండరీ ఉండాలి కానీ ఫస్ట్ మొదటి ఉద్దేశం ఏముండాలో తెలుసా మన అందరి సృష్టికర్త అయిన అల్లా తొమ్మిది మాసాలు తల్లి గర్భం లోపట మనల్ని ఎవరైతే పోషించాడో పెంచాడో సురక్షితంగా క్షేమంగా ఉంచాడో ఆ సృష్టికర్త మన తల్లిదండ్రుల పట్ల మనం ఉత్తమ రీతిలో ప్రవర్తించాలన్నటువంటి ఆదేశం ఇచ్చాడు గనక అర్థమైందా వారు చిన్నప్పటి నుండి మనల్ని పుట్టి మనల్ని పెంచిన విషయం కరెక్టే వారు మనల్ని జన్మనిచ్చి మంచిగా చూసుకున్నారు నిజమే దీని కొరకు మనం వారికి కృతజ్ఞత చెల్లించాలి వారి పట్ల కూడా సద్భావంతో వెలగాలి మంచిదే కానీ అసలు ఉద్దేశం మనల్ని మన తల్లిదండ్రుల్ని అందరినీ పుట్టించినటువంటి ఆ సృష్టికర్త యొక్క మేల్లు మనపై మన తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ ఉన్నాయి గనక ఆయన ఇచ్చాడు ఈ ఆదేశం అది మనం పాటిస్తున్నాము అన్నటువంటి భావన ఉండాలి గమనించండి సూరత్ బని ఇస్రాయిల్ సూర నంబర్ పదిహేడు ఆయన తొంభై ఇరవై మూడులో లో అల్లహుతాల తెలిపాడు నీ ప్రభు స్పష్టంగా ఆజ్ఞాపించేశాడు మీరు అల్లాహను తప్ప మరెవరిని ఆరాధించకూడదు అల్లాను తప్ప వేరే ఎవరిని ఆరాధించకూడదు ఇంకా ఏమిటి తల్లిదండ్రుల ఎడల ఉత్తమంగా వ్యవహరించాలి సద్భావంతో మెలగాలి ఎహ్సానా అన్న పదంలో అన్ని రకాల ఉపకారాలు అన్ని రకాల మేళ్లు మాట పరంగా మన యొక్క చేష్ట అంటే మన యొక్క వారితో ఉండే యొక్క రీతి అన్ని రకాలుగా ఇక ఈ ఆయత్ ఏదైతే మీరు విన్నారో సూరధ్వని ఇస్రాయిల్లో ఆయత్ నంబర్ ఇరవై మూడు అల్లాహుతాలా ఆదేశించాడు పాజిటివ్ లో ఈ మాట ఉన్నది కదా కానీ ఇప్పుడు గమనించండి మంచికి అపోజిట్ చెడు పుణ్యానికి అపోజిట్ పాపం అయితే పాపాలలో అతి ఘోరమైన పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రప్రథమంగా చాలా భయంకరమైన పాపం షిర్క్ అయితే ప్రవక్త సల్లల్లాహు అలీహు వసల్లం షిర్క్ వెంటనే తల్లిదండ్రుల పట్ల అమర్యాదగా అవిధేయతతో వారికి బాధ కలిగించి వారికి ఇబ్బంది పెడుతూ జీవించడం ఇది చాలా ఘోరాతి ఘోరమైన పాపాల్లో లెక్కించారు శ్రద్ధగా వినండి హదీ ను అబు అబూ బక్రద్ అల్లాహు తాలాను ఉల్లేఖిస్తున్నారు ప్రవక్త సల్లాహు అలీ ఒకసారి ప్రశ్నించారు ఏమని అలా ఉనబ్బి అక్బర్ ఇల్ ఖబాయిర్ అల్ కబాయిర్ అంటే ఘోర పాపాలు అక్బర్ అని మళ్ళీ చెప్తున్నారు అంటే ఘోర పాపాల్లోనే అతి ఘోరమైనవి ఏమిటో మీకు తెలుపాలా అని మూడు సార్లు ప్రవక్త సలహా సలం అడిగారు సహాబాలు చెప్పారు బూల తప్పక తెలుపండి ప్రవక్త ఇలాంటి విషయాలు మాకు అప్పుడు ప్రవక్త సలహం చెప్పారు అల్ అల్లాహకు సాటి కల్పించుట మరియు తల్లిదండ్రులకు అవిధేయత పాటించుటూ అంటే తల్లిదండ్రుల పట్ల పాటించే ప్రతి చెడు అది వాచ అయినా మనస అయినా కర్మ అయినా ఏ రూపంలో మనం తల్లిదండ్రులతో చెడుగా ప్రవర్తిస్తామో అదంతా కూడా ఒక్కొక్కలోకి లెక్కించబడుతుంది ఈ తల్లిదండ్రుల పట్ల మనం ఒక్కోక పాటిస్తే ఎంత నష్టమో వేరే వీడియోలో చాలా వివరంగా దానికి సంబంధించిన ఆయతుల హదీత్ లో చెప్పడం జరిగింది తెలుసుకోవచ్చు చూడవచ్చు ఆ వీడియో కూడా అయితే ఈ హదీత్ ఏదైతే మనం చదివామో అబు బక్రా హీద్ సహీ బుహారిలో ఉంది రెండు ఆరు ఐదు నాలుగు సహీ ముస్లిం లో కూడా ఉంది ఎనిమిది ఏడు ఇక రండి అల్లాహ మార్గంలో జిహాద్ చాలా గొప్ప పుణ్య కార్యమని సర్వసామాన్యంగా ప్రతి ఒక్కరికి తెలుసు కానీ స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం తల్లిదండ్రుల యొక్క గొప్పతనం వారి పట్ల మనం పాటించవలసిన మేలు దీనికన్నా గొప్పది అని ఎలా చెప్పారో ఒక సంఘటన ద్వారా మనం తెలుసుకుందాము దీనికి సంబంధించి రెండు హదీతులు ఒకటి హజరత్ అబ్దు అల్లాహు తాలా అనుహు ఉల్లేఖిస్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం తో హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ అడుగుతున్నారు ఆయన స్వయంగా అంటున్నారు సల్తు నబియ్య నేను ప్రవక్తతో ప్రశ్నించాను అడిగాను ఏమని అయ్యుల్ అమలి అహబ్బు ఇల్ అల్లాహ్ దృష్టిలో అత్యంత అల్లాహ్ కు ప్రియమైన ఆచరణ ఏది అని అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం సమాధానం ఇచ్చారు నమాజు దాని సమయంలో చేయుట అని అయితే దావుద్ లోని హదీత్ లో ఉంది తొలి సమయంలో చేయుట అని ఆ తర్వాత ఏది అని మళ్ళీ నేను అడిగినప్పుడు తల్లిదండ్రులతో ఉపకారం చెయ్యుట వారి పట్ల సద్భావంతో మెలుగుట అని చెప్పారు బిర్రుల్ వాలిదైన్ ఇక్కడ గమనించండి తల్లిదండ్రుల విషయంలో తో అంటే విధేయత అన్న ఒక పదం ఉపయోగించబడుతుంది బిర్ అన్న మరొక పదం ఉపయోగ ఉపయోగించబడుతుంది అరబీలో అయితే అంటే వారు ఏమైనా ఆదేశించినప్పుడు దానిని మనం తూచా తప్పకుండా పాటించడం కానీ వారు అడగక ముందు వారు కోరక ముందు వారి యొక్క కోరిక నోటిపై రాక ముందు మీరు వారికి ఆ మేలు చేశారు వారు కావాలనుకునే విషయాన్ని ముందే మీరు తెచ్చి పెట్టేశారు వారి యొక్క కోరికను మీరు ముందే గమనించి పసిగట్టి నెరవేర్చేశారు అంటే ఇది బిర్ లో లెక్కించబడుతుంది అల్లాహోగి అల్లాహోగి సోదర మహాశివులారా సోదరి మనులారా ఆ తర్వాత అబ్దుల్లా బిన్ అబ్దుల్లాబిన్ మసోదర్లను మళ్ళీ అడిగారు దీని తర్వాత ఏంటి అల్లాకు ఇష్టమైనది అప్పుడు చెప్పారు అల్లాహ మార్గంలో జిహాద్ చెయ్యుట అల్లాహ్ మార్గంలో జిహాద్ చెయ్యుట లో అల్ జిద్ అన్నటువంటి పదాలు వచ్చి ఉన్నాయి అయితే సోదరు మహాశులారా అల్ జిహాద్ అన్నటువంటి పదం ఇక్కడ ఏదైతే ఉందో సర్వ సామాన్యంగా యుద్ధం అని అనువాదం చేయడం జరుగుతుంది కానీ ఇక మీరు తర్వాత హదీసులో లో మరియు ఇంకా సూరత్ కుమార్ లోని ఆయత ఏదైతే మనం చెప్పబోతున్నామో ముందుకు శ్రద్ధ వహించండి జిహాద్ అన్న పదంలో కేవలం యుద్ధము మరియు ఆయుధాలు తీసుకొని కొట్లాడటము ఒకరిపై ఒకరు దాడి చేయడమే కాదు అందులో విశాలమైన భావం ఉంది ఇప్పుడు నేను చెబుతున్నటువంటి రెండో హది శ్రద్ధగా వినండి జాఅర జన ఇల నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ ఫాస్తాఅదనహు ఫిల్ జిహాద్ ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చాడు జిహాద్ లో పాల్గొనటానికి అనుమతి కోరాడు జిహాద్ లో ఫాస్తాఅదనహు ఫిల్ జిహాద్ జిహాద్ లో పాల్గొనడానికి అనుమతి కోరాడు అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు అహయ్యున్ వాలిదాత్ నీ తల్లిదండ్రులు ఉన్నారా అతను చెప్పాడు అవును అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం చెప్పారు వెళ్ళి నీవు వారిద్దరితో జిహాద్ చెయ్యి వారిద్దరితో జిహాద్ చేయంటే అంటే ఆయుధాలు తీసుకొని ఇక కొట్లాటకు దిగాల కాదు అదే నేను చెప్పాను జిహాద్ అన్న పదానికి విశాలమైన భావం ఉంటుంది దాని యొక్క అసలు అర్థంలో తీవ్ర ప్రయత్నం కఠోరంగా శ్రమించడం అన్నటువంటి అర్థాలు ఉంటాయి ఇక నీవు నీ తల్లిదండ్రుల సేవలో ఎంత కష్టపడతావో పడు నీ తల్లిదండ్రులకు సుఖం సంతోషం ఇవ్వడానికి ఎంత ప్రయత్నం చేస్తావో చేయవు ఈ విధంగా ప్రభుత్వ సలల్లా అలీస్ల్లం తెలిపారు అయితే మొదటి హదీస్ బిన్ మసూద్ ఏదైతే ప్రశ్నించారో అది సహీబ్ బుఖారిలో ఉంది ఐదు రెండు ఏడు సహీ ముస్లిం లో ఉంది ఎనిమిది ఐదు మరి ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి అడిగాడు కదా ఆ హీస్ సహీబ్ుఖారిలో ఉంది మూడు సున్నా సున్నా నాలుగు సహీ ముస్లిం లో ఉంది రెండు ఐదు నాలుగు తొమ్మిది ఇక ఈ హదీలు ఏవైతే మనం విన్నామో కురాన్ ఆయత్ కూడా సూరత్ బని ఇస్రాయిల్లో నుండి విన్నాము వీటన్నిటి ద్వారా మనకు బోధపడే విషయం ఏమిటి ఒక ముస్లిం తల్లిదండ్రుల ఈ హక్కును గుర్తించి దాన్ని నెరవేర్చుటకు అది అల్లా యొక్క విధేయత ముందే చెప్పాను కదా మరియు ఆయన ఆజ్ఞ పాలిస్తున్నట్లు భావిస్తూ తన తల్లిదండ్రుల పట్ల ఈ కొన్ని మర్యాదలు కూడా పాటించాలి ఏమిటి అవి అందులో మొదటిది వారి ప్రతి ఆజ్ఞను పాలించి వారు నిషేధించిన దాని నుండి దూరం ఉండాలి కానీ ఎప్పుడు అది అల్లా విధేయత మరియు ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా ఉండకూడదు వారు ఇచ్చేటువంటి ఆదేశం అల్లాహ్ అవిధేయతకు పాల్పడనివ్వకూడదు వారు ఏ దాని నుండైనా నిషేధించారు కానీ అది అల్లా చేయమంటున్నాడు అలాంటప్పుడు అల్లాహ మాటకు ప్రాధాన్యతనివ్వాలి తల్లిదండ్రులకు బుజ్జగించి ప్రేమగా మర్యాదతో మెత్తగా వారికి వాస్తవం తెలియజేయాలి మీ యొక్క ఈ మాట అల్లాహ మాటకు అవుతుంది కనుక మీరు బాధపడకండి నేను మీ మాటను నమ్మనందుకు అని ఎందుకనగా సృష్టికర్త అయిన అల్లాహ అవిధేయుతకు సృష్టికర్త అయిన అల్లాహ అవిధేయతకు గురి చేసే ఏ వ్యక్తి మాట మనము వినకూడదు వినండి ఇక ఆయత్ ఇందులో కూడా జిహాద్ యొక్క పదం వస్తుంది సూరత్ ఆయత్ నంబర్ పదిహేను గమనించండి ఇంతకు ముందు హదీస్ లో ప్రవక్త ఏం చెప్పారు ఫఫీహిమా ఫజాహిద్ ఓ తనయుడా ఓ కొడుకా నీవు వెళ్ళి నీ తల్లిదండ్రులతో జిహాద్ చేయి ఇప్పుడు అల్లాహతాల ఈ ఆయత్ లో ఏం చెబుతున్నాడో గమనించండి నీ తల్లిదండ్రులు నీతో జిహాద్ చేస్తే ఇక్కడ ఏమిటి భావం గమనించండి ఆయనకు అనువాదంతో మీకు ఇంశాల విషయం తెలుస్తుంది నీకు తెలియని దానిని నాకు సాటి కల్పించమని వారిద్దరూ నిన్ను బలవంతం పెట్టినచో అర్థమైందా ఇక్కడ ఏంటి వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు తల్లిదండ్రులు ఇస్లాంలో లేరు లేదా ముస్లింలు కానీ దర్గాలను వాటిని వీటిని నమ్మి షిర్క్ పనులు చేసేవారు అయితే తల్లిదండ్రులు అంటున్నారు పోదాము అక్కడికి ఆ దర్గాకి అయితే తల్లిదండ్రులు నీవు షిర్క్ చేయడానికి ఎంత బలవంతం చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా మాలైసల కవి ఆ షిర్క్ విషయంలో షిర్కు అసలు దలిలే ఉండదు కానీ నీవు కూడా అలాంటి ఏ విషయం ఇంకా ఎరగనే లేదు ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినా నీవు ఫలాతుతే హోమా వారి మాట వినకు నీ తల్లిదండ్రుల మాట ఏదైతే షిర్క్ గురి చేస్తుందో అది వినకు కాని సుమా వారిని దూరం చేయవద్దు ఇంటి నుండి నెట్టేయవద్దు ఏం చేయాలి మరి ఇహలోక విషయంలో ధర్మ ప్రకారంగా వారికి తోడుగా ఉంది ఇక ప్రవక్త సల్లెస్ వారి ఆదేశం దీనికి సంబంధించి అల్లా అవిధేయతకు గురి చేసే ఏ మానవుని ఆజ్ఞ పాలించకూడదు ముసరద్ అహ్మద్ ఒకటి సున్నా తొమ్మిది ఐదు షేహల్వాని రహిమాల్లా సహేహుల్ జామయాలో ప్రస్తావించారు ఏడు ఐదు రెండు సున్నా ఇక తల్లిదండ్రులతో గౌరవ మర్యాదలతో మెలగాలి కరుణతో మృదువుగా మంచి పద్ధతిలో మాట్లాడాలి ఒకల్లాహుమా కౌలన్ కరీమా అని అల్లా చెప్పాడు కదా సుబ్బని ఇస్రాయిల్లో వారికి ముందుగా నడవకూడదు భార్య పిల్లలను వారిపై ఆధిక్యత ఇవ్వకు ఇవ్వకూడదు వారి అనుమతి వారి యొక్క ఇష్టము లేనిదే ప్రయాణానికి కూడా వెళ్ళకుండా ఉండాలి ఇంకా సోదర మహాశివులారా ఏ విధంగా వారికి మేలు చేయగలుగుతారో చేస్తూ ఉండాలి ఉదాహరణకు తిండి విషయం కానివ్వండి వారి యొక్క బట్టల విషయం కానివ్వండి ఎంత మన శక్తిలో ఉన్న ప్రకారంగా ఎంత మంచివి ఇవ్వగలిగితే ఎంత మంచిది ఇంకా వారు ఏదైనా అనారోగ్య అనారోగ్యానికి గురి అయితే ఆ స్థితిలో తగిన చికిత్స చేయించాలి వారిని కష్టకాలాల్లో ఆదుకోవడం వారిని తన ఆత్మపై ప్రాధాన్యత ఇవ్వడం ఇవన్నీ కూడా తల్లిదండ్రులతో పాటించేటువంటి మర్యాదలు ఇక చివరిలో మనం ఎల్లప్పుడూ వారి బ్ర వారు బ్రతికి ఉన్నా బ్రతికి లేకున్నా వారిద్దరూ చనిపోయినా లేదా ఇద్దరిలో ఒక్కరు చనిపోయినా బ్రతికి ఉన్నా అన్ని స్థితుల్లో వారి గురించి దువా చేయాలి వారికి మేలు కలగాలి అని అల్లా వారిని క్షమించాలి అని అల్లా వారిని కరుణించాలి అని దువా చేస్తూ ఉండాలి ఇక వారి స్నేహితులు ఎవరైతే ఉంటారో దగ్గరి బంధువులు ఎవరైతే ఉంటారో వారి పట్ల కూడా ప్రేమతో మెలగాలి వారిని కూడా సత్కరించాలి ఇక దువాల విషయానికి వస్తే ఉదాహరణకు ఒక రెండు దువాలు వినండి గుర్తు చేసుకోండి రబ్బిర్ హంహుమా కమ రబ్బయాని సహీరా రబ్బిర్ హంహుమా కమ రబ్బయాని సహీరా ఓనా ప్రభువా వారు నన్ను చిన్నతనంలో ఎలా మంచిగా చూసుకున్నారో నీవు కూడా వారిపై కరుణ కటాక్షాలు కురిపించు అలాగే వాలి ఓ ప్రభువా నన్ను మరియు నా తల్లిదండ్రులను కూడా క్షమించు ఇక చివరి మాట ఏదైతే విన్నారో వారి బంధువులు తల్లిదండ్రుల వారి బంధువులు మరియు స్నేహితుల పట్ల కూడా మంచిగా మెలగాలి అబ్దుల్లాబీన్ అమర్హును గారి గురించి వస్తుంది ఆయన ఒక ప్రయాణంలో ఉండగా ఎడారిలో ఒక అరబ్ గ్రామీణ వాసి ఎడారిలో జీవించే వారు ఒకరు కలిశారు జంతువులను మేపుకుంటూ అలాగే వారు బయట జీవితం గడుపుతారు అయితే అబ్దుల్లా బిన్ ఉమర్ వారిని చూసి తమ వాహనం నుండి దిగి కలిసి తమ తలపై ఉన్నటువంటి తల పాగా ఇంకా వేరే కొన్ని వస్తువులు వారికి ఇచ్చారు ఆ ఇచ్చాడు అతను వెళ్ళిపోయాక ఒక మనిషి ఎవరైతే అబ్దుల్లాబీన్ తో ఉన్నారో అడిగారు ఈ గ్రామీణ వాసులు ఈ బయట ఇలా జీవించేవారు కొంచెం ఇచ్చినా గాని చాలా సంతృప్తి పడతారు మీరు ఇంతగా సత్కరించారేమిటి అబ్దుల్లాబీన్ ఉమర్ చెప్పారు ఇతను నా తండ్రి హజరత్ ఉమర్ అది అల్లాహు తాలాను బ్రతికి ఉన్న కాలంలో వస్తువు కలుస్తూ ఉండేవారు నా తండ్రి ఆయన్ని ప్రేమించేవాడు నా తండ్రి హజరత్ ఉమర్ ఇవన్నీ ప్రేమించేవారు అయితే అలీ వసల్లం వారి నేను విన్నాను ఎవరైతే తన తల్లిదండ్రుల పట్ల మేలు చేయాలనుకుంటాడో వారు బ్రతికి లేకుంటే వారి యొక్క ప్రియులతో అలాంటి సత్కారములు చేయాలి సత్కార్యాలు చేయాలి వారిని సత్కరించాలి అందుకే నేను ఇలా చేశాను నా తండ్రి గారికి కూడా పుణ్యం లభించాలి అని അല്ല മന തല്ല പട്ട കണ്ടെ മഞ്ചും മെലിയുടെ ഭാഗ്യം പ്രസാദിച്ചു ഗീൻ